జయ వీర బ్రహ్మ జై, గోవిందమాంబ జై. సర్వేభ్య నమస్కార. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశము జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాళికాంబ సప్తశతిలో చెప్పినటువంటి ఒక పద్యము. కులము కులమటంచు గునిగేడి పెద్దలు, కులము కులమటంచు గునిగేడి పెద్దలు, చూడరైరి తొల్లి జాడలెల్ల, చూడరైరి తొల్లి జాడలెల్ల, మునులు పుట్టువులకు మూలమే లేదన్రు, మునులు పుట్టువులకు మూలమే లేదన్రు, కాళికాంబ హంస కాళికాంబ. కులము వర్గము అను పేదవాడు గతకాలములో జరిగిన వాస్తవములు అసత్ సత్యాసత్యములు ఆలోచించరు. మరి మునులు పుట్టువులకు మూలమే లేదనరు కదమ్మా అని స్వామివారు చెప్తున్నారు. ఈ కులభేదము ఉండకూడదు. ఎందుకంటే ఈ కులభేదంతో మనుషులని తక్కువ జాతిగా చూస్తారని స్వామివారు చెప్తున్నారు. అంతేకాకుండా ఆ కాలంలో జన్మించినటువంటి ఆ మునులకు మూలమేది? అటువంటి మునులకే మూలం లేదన్ లేదన్నప్పుడు మనకి కులభేదములు ఎందుకు అని స్వామివారు కులభేద వాటి గురించి కూకటి వేలతో పెకిలించిన ఒక గొప్ప మహనీయుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. అందుకే స్వామివారు కులము కులమటంచు గునిగేడి పెద్దలు అంటూ కులమతాల మీద ఈ యొక్క పద్యం రచించడం జరిగింది. మరి ఈరోజు చెప్పినటువంటి ఈ పద్యము అందరికీ స్పష్టంగా అర్థమైందని తెలుపుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.